హాయ్ అండి, నమస్తే. టుడే రెసిపీ ఏంటి అంటే ఇంట్లోనే చాలా సింపుల్గా గరం మసాలా పౌడర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందామండి. ముందుగా ఈ గరం మసాలాకి కావాల్సిన ఐటమ్స్ ఏమిటో ఒకసారి చూసుకుందాం. టూ స్పూన్స్ ధనియాలు, one spoon black pepper, one spoon జీలకర్ర, వన్ స్పూన్ షాజీరా, వన్ స్పూన్ సోంపు, అదేవిధంగా వన్ స్పూన్ జాపత్రి, four star flowers, two inches దాల్చిన చెక్క, త్రీ మరాఠీ మొగ్గలు, యాలకులు వన్ స్పూన్, లవంగాలు వన్ స్పూన్, అదేవిధంగా బిర్యానీ లీవ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుని దాని మీద ఒక బాణీ పెట్టుకోవాలండి. బాణీ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే మొత్తం ఇంగ్రీడియంట్స్ వేపుకోవడానికి లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ముందుగా ధనియాలు యాడ్ చేసుకుందామండి. మిరియాలు యాడ్ చేసుకోవాలండి. చాలా ఫాస్ట్గానే రోస్ట్ అయిపోతాయండి. ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న స్టార్ ఫ్లవర్స్, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ లీఫ్, మరాఠీ మొగ్గ, జాపత్రి, సోంపు, షాజీరా, జీలకర్ర, మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసుకుని సిమ్లోనే ఉంచుకుని రోస్ట్ చేసుకోవాలండి. ఇదండి మొత్తం ఇంగ్రీడియంట్స్ అంతా బాగా రోస్ట్ అయినాయండి. మొత్తం వేగిన దినుసుల్ని పూర్తిగా చల్లారేంత వరకు ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ మొత్తం చల్లారితేనే కానీ మిక్సీ పెట్టుకోకూడదండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసుకుని స్మూత్గా పౌడర్ కింద తయారు చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని పూర్తిగా చల్లారే వరకు ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది. పౌడర్ చేసిన తర్వాత వేడిగా ఉండినప్పుడే మనం స్టోరేజ్ అనేది చేస్తే త్వరగా పురుగులు పట్టేస్తాయండి, పాడైపోతుంది తేమ అనేది చేరుకుని. ఈ మసాలా పౌడర్ అనేది త్వరగా పాడవకుండా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల పురుగులు అన్నవి చేరకుండా ఉంటుందండి. ఈ విధంగా ఎయిర్ తగలకుండా ఒక బౌల్లో వేసుకుని వన్ మంత్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి. వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లోకి ఈ మసాలా రెసిపీ అనేది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్స్ కూడా చాలా నీట్గా చక్కగా ఉంటాయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.